అన్న నమస్కారం, మార్నింగ్ అండి. మేము ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్స్ అండి. ఈరోజు ఆ, మా సమస్యలు చెప్పడానికి వచ్చాము. ఇది మాకు ఈ గవర్నమెంట్ నా ఆరు వేలు ఇస్తా అని చెప్పి ఆరు వేలు ఇవ్వడం లేదు. మరి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం లేదు. చదువుకున్న వాళ్ళకు కూడా మాకు ఏం జాబ్స్ రావట్లేదు. మా పింఛన్ మీద ఆధారపడి ఉంటున్నాము. ఇంట్లో కూడా పూట కావడం కూడా కష్టమైంది మాకు. మాకు ఇక్కడ కూడా చ- ప్రైవేట్ వాళ్ళు ఇక్కడ పోయినా కానీ జాబ్స్ ఇవ్వట్లేదు హ్యాండిక్యాప్ అని చెప్పి. ఇక్కడ చూసినా అంధకారమే కనబడుతుంది మాకు. ఇక్కడ చేసుకోవడానికి పని లేదు. మేమేమో ఫిజికల్లీ అన్ఫిట్. మేము ఆ, ఏదైనా కూర్చునే జాబ్ అయితేనే మాకు చేయగలుగుతాము. అలాంటి జాబ్ మాకు ఆపర్చునిటీ ఎవరు ఎవరు ఏ కంపెనీ ప్రైవేట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఏది ఎవరు కూడా మాకు అవకాశం ఇవ్వట్లేదు. మా పిల్లల పిల్లలతో మా అమ్మ ఫ్యామిలీతో కూడా కష్టమైపోతుంది బతకడానికి. ఒక పూట తిన్నట్టు ఒక పూట తిన్నట్టు కూడా మేము బతుకున్నాం. ఆ ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తారేమో సరే చూద్దాము, ఆ దాని మీద కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుందాము అంటే కూడా అది కూడా లేదు. దగ్గర కానిచ్చే వాళ్ళు లేరు, మా సమస్య వినే వాళ్ళు కూడా లేరు. గాలికి తిరిగితే అయిపోతుంది మా బతుకంతా. ఏదైనా దయచేసి మా వికలాంగులకు ఏమైనా సహాయ సహకారాలు అందించండి దయచేసి. మీకు పుణ్యం ఉంటుంది, మీ పాదాభివందనాలు. ఏ ఎవరైనా సరే ప్రైవేట్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మాకు ఏదైనా ఉద్యోగాలు కల్పిస్తే మా బతికేది మేము బతుకుతామండి. దయచేసి మమ్మల్ని ఒక ఒక చూపు చూడండి, మమ్మల్ని ఒక చిన్న చూపు చూడకండి మమ్మల్ని దయచేసి. మీకు నమస్కారాలు అండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.